తెలుగుదేశం పార్టీనే కాదు, కూటమి ప్రభుత్వాన్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారని చెప్పాలి మంత్రి నారా Lokesh. ఎందుకంటే ఎక్స్ వేదికగా వైసీపీ చేస్తున్న కార్యకలాపాలు కానీ, యాజిటేషన్స్ కానీ, ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నాన్ని కానీ ఎక్స్ వేదికగా తిప్పికొట్టే ప్రయత్నం ఎప్పుడూ చేస్తూనే ఉన్నారు నారా Lokesh గారు. ఎక్కడా వదలట్లేదు, ప్రతి చిన్నదానికి కూడా కౌంటర్ ఇస్తున్నారు. సరే, దీనివల్ల మనకేం ప్రయోజనం రాదులే, ప్రజలేమో నంబర్లే అని లైట్ తీసుకోవట్లే. ఏదైనా ఒక యాజిటేషన్ చేస్తే, సోషల్ మీడియాలో ఒక యాజిటేషన్ తీసుకొచ్చిన, సోషల్ మీడియాలో ఒక ప్రచారం క్యాంపెయిన్ మొదలుపెట్టిన వైసీపీ ఇమీడియట్గా దాని మీద నారా Lokesh గారు స్పందిస్తున్నారు అదే ఎక్స్ వేదికగా. ఓకే, అది అక్కడ ఆ ఎక్స్ వేదికగా చూసుకునే ఆ ట్విట్టర్ ఖాతాను చూసుకునే టీం అంత పెర్ఫెక్ట్గా ఉన్నారనుకోవాలి. అదే నేపథ్యంలో Lokesh గారు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారని అనుకోవాలి. తాజాగా అన్నా క్యాంటీన్ మీద సంబంధించి తెనాలిలో బస్టాండ్ సమీపంలో ఉన్న ఒక అన్నా క్యాంటీన్, అక్కడ వాళ్ళ పెట్టే ప్లేట్లు ఏవైతే ఉంటాయో భోజనం పెట్టే ప్లేట్లు మురికి నీళ్ళలో కడిగేస్తున్నారు, శుభ్రత పాటించట్లేదు అంటూ వైసీపీ ఒక వీడియోని అయితే వైరల్ చేసింది. అయితే వాస్తవానికి అది ఆయన పట్టించుకుంటారా లేదా అని అనుకున్నారు. కానీ నారా Lokesh గారు ఇమీడియట్గా దాని మీద స్పందించారు. అంతేకాదు, అక్కడ ప్లేట్లు ఎలా కడుగుతున్నారు, ఎంత శుభ్రంగా కడుగుతున్నారు, మూడంచెలుగా తినేసిన తర్వాత ఆ ప్లేట్ని వేడి నీళ్ళల్లో, పరిశుభ్రమైన నీళ్ళల్లో, మామూలు నీళ్ళల్లో 3 సార్లు కడుగుతున్న ఆ వీడియోను కూడా ఆయన పోస్ట్ చేసి, పేదల కడుపు నిండా తినడం కూడా Jagan తట్టుకోలేకపోతున్నాడు అంటే అలా గనక వీడియో వైరల్ చేస్తే ఆ క్యాంటీన్కి ఎవరు వెళ్ళడం మానేస్తారు అనేది ఈయన ఉద్దేశం, Lokesh గారి ఉద్దేశం. అంటే ఇమీడియట్గా దాన్ని ఆ వీడియోను కూడా పోస్ట్ చేసి ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. పళ్ళాల్ని కడుగుతున్న వీడియోను కూడా పోస్ట్ చేశారు. 3 అంచెల్లో కడుగుతున్నారు, ఒకసారి కాదు అనేది. అధికారం వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు మూసేసి పేదవారి నోటి దగ్గర కూడు లాగేసింది Jagan, ఇంకా తన తీరు మార్చుకోలేదు, మీ ఏడుపులే అన్నా క్యాంటీన్కి దీవెనలు అంటూ ఆయన ట్వీట్ చేశారు. ఇప్పుడు ఆ ట్వీట్ వైరల్ అవుతోంది.